హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలకి పనికొచ్చే ఒక మంచి సెవెన్ సీటర్ వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ అండ్ ఇటు తెలంగాణ మిత్రులిద్దరికీ ఎలాంటి రోడ్ ట్యాక్స్ పే చేయకుండా ఈ వెహికల్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే ఒకసారి వెళ్ళి ఛానల్లో విజిట్ అయిపోయి ఒకసారి చూడండి. మీకు అందులో ఏదైనా కార్ నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబర్ అనేది టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, వాళ్ళు లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు ప్రతి ఒక్క వెహికల్ నెంబర్ కూడా విజిబుల్గా ఉంటుంది. ఆ వెహికల్ నెంబర్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒకసారి షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. ఏమైనా యాక్సిడెంటల్ హిస్టరీస్ ఉన్నాయా, ఇంజన్ కంప్లైంట్స్ ఏమైనా ఉన్నాయా అనేది ఒకసారి చూసుకోండి. అన్ని రకాలుగా నేను చెప్పినట్టు మీకు ఓకే అనిపిస్తే కనుక అప్పుడు వా ఓనర్, సంబంధిత ఓనర్ చెప్పినటువంటి లొకేషన్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మీరు ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. మీకు ఇన్ కేస్ ఏమన్నా ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఇంకొకటి ఏంటంటే, ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వీలైనంత వరకు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్ నుండి రెగ్యులర్గా మనకి సెకండ్ హ్యాండ్ కార్ల అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. సో మీకు కూడా మంచి కార్ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మన ఛానల్ ద్వారా అయితే. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Mahindra Scorpio V L X two point two seven seater diesel engine car, manual transmission. Model చూసుకున్నట్లయితే రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పన్నెండు రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ అయితే మనకి ఎక్సలెంట్ కండిషన్లో ఉందంటున్నారు. వెహికల్ డ్రైవెన్ చూసుకున్నట్లయితే కనుక ఇప్పటివరకు ఒక లక్ష ముప్పై వేల కిలోమీటర్లు తిరిగిందని చెప్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి owner second owner. So vehicle టైర్లు చూసుకున్నట్లయితే టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయంటున్నారు. అండ్ ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. మీరు ఎవరైనా తీసుకుంటే మాత్రం ఇన్సూరెన్స్ ఖచ్చితంగా చేయించుకోవాల్సి ఉంటుంది. మనం వెహికల్ యొక్క త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో చూపిస్తున్నాము. బాడీ పరంగా చూసుకుంటే ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే లేవు. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే సీట్ కవర్లు వందకి తొంభై శాతం వరకు సీట్ కవర్లు ఉన్నాయి. అట్లనే టచ్ స్క్రీన్ కూడా మనకి ఇంటీరియర్ పరంగా టచ్ స్క్రీన్ కూడా ఉన్నది. అండ్ ఈ వెహికల్కి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటాయి. సో వెహికల్ని చూడకుండా ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయకండి. బ్యాక్ సైడ్ వ్యూ ఇది వచ్చేసి. అండ్ సీట్ కవర్లు కూడా మంచి కండిషన్లో అయితే ఉన్నాయి. సో వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. నేను చెప్తున్నాను కాదు, వెహికల్ని మీరు ప్రతి ఒక్కటి పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. అవసరమైతే మీ మెకానిక్ని కూడా తీసుకెళ్ళండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, ఇంజన్ కూడా చూసుకోండి. అన్ని రకాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి.
సో వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే ఇంకా చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. సో మనకి ఇంటీరియర్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా మంచి ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉన్నది. మీరు తీసుకున్న తర్వాత మంచిగా ఫ్యూయల్ నింపుకొని డ్రైవ్ చేసుకోవడమే అంటున్నారు. సో వీలైనంత వరకు వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఏమవుతుందంటే వీడియోకి రీచ్ వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. సో మంచి తక్కువ బడ్జెట్లో మంచి కండిషన్లో ఉన్నటువంటి కార్లు కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి అయితే చాలా అప్డేట్స్ వస్తుంటాయి. So thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Have a great day.